ఏ రైతన్న నోటి నుంచి విన్నా కూడా వర్షాలు పడతలేవు, వర్షాలు పడతలేవు, వర్షాలు పడతలేవు. మస్తు మంది రైతన్నలు మొదటి పెట్టుబడి కింద పత్తి గింజలు పెట్టిన తర్వాత ఈసారి వర్షాలు మొత్తమే పడక, అవి మొత్తమే మొలవక వేలకు వేలు మునిగిర్రు. ఒక పత్తి గింజలు ఒక్కటే కాదు, వర్షాలు సరిగ్గా పడక, బోర్లు సరిగ్గా పోయాక ఈసారి వరి నాట్లు గిన ఎక్కడ సరిగ్గా వేస్తలేరు. నిజానికి ఈ సంవత్సరం జోరు వాన పడి చెరువులు కుంటలు నిండి, ప్రాజెక్టులు నిండి, చెరువులు అలుగు పోసిన ఊరు ఒక్కటన్నా ఉందా అంటే ఒక్క ఊరిగిన లేనే లేదు. సరేలే ఇయ్యాల కాకపోతే రేపో మాపో పడతాయని అనుకుంటే మృగశిర కార్తె అయిపోయింది, ఆరుద్ర కార్తె అయిపోయింది, పెద్ద పూసాల కార్తె సగానికి ఎక్కువ అయిపోయింది. అంటే వర్షాలు పడాల్సిన కాలం 70%కి ఎక్కువ అయిపోయింది. వర్షాలు పడే అవకాశం లేదు ఇక. ఒక రైతన్నలు ఒక్కలే కాదు, సిటీలల్లో 4 రోజులు అయితే అపార్ట్మెంట్లలో నీళ్లు సరిపోవట్లేవని మొత్తుకుంటారు, మస్తు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకన్నా గట్ల అంటున్నాం అంటే ఈసారి వర్షాలు పడలేదు, గ్రౌండ్ వాటర్ లేవు కాబట్టి. వర్షాలు పడకపోవడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉంటాయి. చెట్లను అడవులను నరికేయడం, ప్లాస్టిక్ని విపరీతంగా వాడి ఈ భూమి మీద మొత్తం ఫామ్ చేయడం, రసాయనాలను ఉపయోగించి, అత్యధికంగా రసాయనాలను ఉపయోగించి వ్యవసాయంలో పక్షులను, ఈ తేనెటీగలను, రకరకాల పక్షులను ఈ భూమి మీద లేకుండా చేయడం, చెరువులను కుంటలను కబ్జాలు చేయడం, ఇంకొకటి వచ్చేసి కాంక్రీట్ సిమెంట్ తోటి ఈ భూమిని మొత్తం కప్పేయడం. అసలు చెట్లకు అడవులకు వర్షాలకు సంబంధం ఏందన్న అన్నప్పుడు చెట్లలో ఒక ప్రక్రియ, బాష్పోత్సేకం అనే ప్రక్రియ జరుగుతుంది. భూమిలో ఉన్న నీటిని వేర్ల ద్వారా గ్రహించి అవి ఆకులతోటి నీటి ఆవిరి చేస్తాయి. అవి మేఘాలుగా ఫామ్ అయ్యి, ఆవిరైన నీరు మేఘాలుగా ఫామ్ అయ్యి మనకు వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా చెట్లు అనేటిది ముఖ్య పాత్ర పోషిస్తాయి వర్షాలు పడటానికి. అట్లనే కాంక్రీట్ సిమెంట్ తోటి ఈ భూమిని మొత్తం కప్పేయడం వలన ఇక్కడనే వర్షం పడి ఇక్కడనే ఎనికి ఇక్కడనే ఆవిరి కావాల్సిన నీరు ఎక్కడనో ఎనికిపోతున్నాయి, ఎక్కడనో ఆవిరి అవుతున్నాయి. అంటే ఇక్కడ వర్షం పడటానికి ఆస్కారం లేదు. ముఖ్యంగా ఇంకొకటి వచ్చేసి వ్యవసాయంలో అత్యధికంగా రసాయనాలను ఉపయోగించడం. ఈ రసాయనాలను ఉపయోగించడం వలన పూత దశలో ఉన్నప్పుడు మనం మందులు కొట్టడం వలన అక్కడికి వచ్చిన తేనెటీగ అక్కడనే మరణిస్తుంది. అక్కడికి వచ్చిన పక్షులు పురుగులను తిని అక్కడనే చనిపోతున్నాయి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం పరపరాగ సంపర్కం అని. ఒక కందిరీగ తేనెటీగ వచ్చి ఆ పువ్వు మీద వాలినప్పుడు దానిలో ఉన్న దాని కాళ్లకు పుప్పొడి రేణువులు అంటుకొని ఇంకో పుష్పం మీద వాలినప్పుడు కలయిక జరుగుతుంది, ఒక పుష్పానికి ఒక పుష్పానికి. అట్లా జరిగినప్పుడు పువ్వు కాయగా, కాయ పండుగా మారి విత్తనంగా తయారై మళ్ళా ప్రకృతి పరిమళిస్తుంది. అంటే ప్రకృతిని ముందుకు నడిపేయడానికి మనకు తేనెటీగ చాలా అవసరం. పక్షులు, మనం ఒక సంవత్సరానికి కొన్ని వేల లక్షల చెట్లను నరికేస్తే పక్షులు ఒక్క రోజుల 200 నుంచి 300 చెట్లను నాటుతాయి. అది ఎట్లా అన్నంటే ఒక మర్రి పండు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. ఆ మర్రి పండుని ఒక చిలుక కానీ వేరే ఏ ఇతర పక్షులు తిన్నప్పుడు అవి అక్కడక్కడ రెట్టలు వేస్తుంటాయి. వేసినప్పుడు పక్షి ఏది తిన్నా విత్తనమైనా సరే అది మొలకెత్తుతుంది కింద పడ్డప్పుడు. సో అట్లా మళ్ళీ వృక్షాలు అయ్యి దాంట్లో బాష్పోత్సేక ప్రక్రియ జరిగి మళ్ళా ప్రకృతి పరిమళించి వర్షాలు పడటానికి కారణమవుతుంది. ఇవాళ మనం చదివిన చదువులన్నీ మనం టెక్నాలజీ అభివృద్ధి అని ఉరుకుతున్నాం, కానీ రేపటి మన సావులకు ఇదే టెక్నాలజీ కారణమవుతుందని ఎవరు గుర్తిస్తలేరు. అన్నీ అర్థమైనాయి అని అనుకుంటున్నా. సో మనం చేసే పని మనం చేసుకుంటూ పోతూనే ఉండాలి ఇక. అందరికీ ధన్యవాదాలు.